అందరూ బాగున్నారు కదమ్మా? ఈరోజు మనం వాక్యము చదువుకుందాము. రెండో దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము మొదటి నుంచి. హిజ్కియా ఏలన ఆరంభించినప్పుడు ఇరవై ఐదేండ్ల వాడై ఇరవై తొమ్మిది సంవత్సరములు యెరూషలేమును ఏలెను. ఇరవై ఐదేండ్ల వాడు అని అంటున్నారు. అంతేకాకుండా అతడు తన ఏలుబడి అందు మొదటి సంవత్సరం మొదటి నెల, తన వయస్సు చెప్పారు దేవుడు. మొదటి సంవత్సరంలో మొదటి నెలలోనే ఆయన రాజు అయినప్పుడు ఆయన ఏం చేశాడు అంటే, యెహోవా మందిరము తలుపులను తెరిచి వాటిని బాగు చేసెను. మందిర తలుపులు తెరిచి బాగు చేసెనట. మరి మందిరం అనగా మన హృదయము. మన హృదయమును బాగు చేసుకునే వారిగా మనం ఉంటున్నామా? మందిరం అంటే ఇహలోక మందిరమే కాదు, ఆ మందిరంలో శుభ్రం చేయటమే కాదు, మన హృదయం అనే మందిరాన్ని కూడా బాగు చేసుకోవాలి. మొదటి సంవత్సరంలో దేవునికి ఇష్టమైన పని హిజ్కియా గారు చేశారు. అంతేకాకుండా తలుపులు తెరచి బాగు బాగు చేసెను. యాజకులను లేవీలను పిలువనంపి, యాజకులను లేవీలను కూడా పిలువనంపి ఒక మాట చెప్తున్నారంట. వారికి ఎలా ఆజ్ఞాపించాను, ఏమని ఆలకించుడి అంటున్నాడు. ఏమని ఆలకించమంటున్నాడంటే, నిషేధ వస్తువులను తీసివేయుడి, నిషేధ వస్తువులను తీసివేయుడి. నిషేధం అంటే పనికిరానిది, నిషేధం అంటే దేవునికి అసహ్యమైనది, నిషేధం అంటే నువ్వు ఏది దేవునికి ఆయాసకరంగా ఉంటున్నావో ఆయన మందిరంలోకి వచ్చి వాటిల్ని నీ హృదయంలో నుండి తీసివేసి నీవు నీ హృదయమును తేటగా పరుచుకోమంటున్నాడు. అంతేకాకుండా కూడా మంచి మాట మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా మరియు వారు మండపం యొక్క ద్వారమునకు, అంటే దేవుని మండపము, ఆలయం అనే మండపము, నీ హృదయం అనే మండపము లోనికి వచ్చి ఏమని మాట్లాడుతున్న, ద్వారము మూసివేసి ఉన్నారు. ఇప్పుడు వరకు లోకంలో ఉన్నారు, ఇప్పుడు వరకు నిషేధ వస్తువులు హృదయంలో ఉన్నాయి, ఇప్పుడు వరకు నీకు దేవునికి వైరం ఉంది, ఇప్పుడు వరకు భక్తిలో వెనుకకు పడుతున్నావు. అందుకని నిషేధ వస్తువులు తీసివేసి దేవుని ఆలయంలోకి వచ్చి ఇదిగో ఇక్కడ ఒక మాట మాట్లాడుతున్నారు. మండపం ద్వారము, నీ హృదయం అనే ద్వారం మూసి ఉంది, దీపము వెలిగించుము అంటున్నారు. దీపం అనగా వాక్యము, వాక్యానికి చోటిమ్మంటున్నారు. వాక్యము నీ హృదయంలో నిలబడనిమ్మంటున్నారు. వాక్యము ద్వారా నీ హృదయాన్ని సరిచేసుకోమంటున్నారు. అంతేకాకుండా పరిశుద్ధ స్థలముందు ఇశ్రాయేలు దేవునికి ధూపం వేసిరి. అంటే ప్రార్థన ద్వారా తన యొక్క విన్నపములను దేవుడికి చెప్పి ఉన్నారట. ప్రార్థన ద్వారా తన మనస్సును దేవునికి పరచి ఉన్నారట. అందుకనే ఇక్కడ ఏమని అంటున్నారంటే, ఇక్కడ దహన బలులు అర్పించురి. ఎలాంటి దహన బలులు? మేకలను కోడెలను వాటిని అర్పించటము. వాటిని అర్పించిన పాపములో ఉంటే వాటి వల్ల ప్రయోజనం లేదని నా దేవుడే ప్రాణం పెట్టి ఉన్నారు కదా. కానీ నిన్ను నన్ను రక్షించడానికే ప్రాణం పెట్టిన దేవుడు ఒక మాట మాట్లాడుతున్నారు. మీ దహన బలి ఎలాగుంది? ఈ రోజు ఏ విధంగా ఉంది? నా తల్లి, ఇరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైన బలి అని మాట్లాడారు. నీ పెదవుల నుండి వచ్చే ధూపమే ఆయనకు బలి ధూపమని మాట్లాడారు. నీ ప్రార్థన జీవితం ఎలాగుంది? మన ప్రార్థన జీవితం ఎలాగుంది? ఏ రకంగా మలుచుకుంటున్నాం? ఏ రకంగా జీవిస్తున్నాం? నిషేధ వస్తువులు మనలోనే ఉంచుకుంటున్నామా? నిషేధమైనవి మన హృదయంలోనే దాచుకుంటున్నామా? కప్పెట్టుకుంటున్నామా? దేవునికి ఇష్టముగా బ్రతుకుతున్నామా? దేవునికి ఇష్టముగా జీవించగలుగుతున్నామా? మన యొక్క మందిరం ఒక దూపము ఎలాగుంది? మనం మూసి ఉందా మన హృదయము? అందుకే ఇక్కడ గడప, ఇక్కడ ఏమని అంటున్నారు? ద్వారబంధము ముయ్యకుడే అంటున్నారు. మన హృదయముని మూసుకుని దేవుని రమ్మని మనం బ్రతిమలాడుకుంటున్నామా? లేకపోతే మన దీపము ఆరిపోయేటట్టు వాక్యంలో వెలుగులో నివసించలేకపోతున్నామా? లేకపోతే మన ధూపము ప్రార్థన ద్వారా దేవుని సన్నిధికి చేరేంతగా చేయగలుగుతున్నామా? మన బలి ఆయనకి ఇష్టమవుతుందా? నా ప్రియమైన తల్లి, నా సహోదరుడా, నా సహోదరి, ఈరోజు దేవుడు నిన్ను నన్ను ప్రశ్నిస్తున్నాడు. చెప్పే మేము గొప్ప వాళ్ళము కాదు, ఎవరూ గొప్ప వాళ్ళం కాదు. దేవుని మాట మాత్రమే చల్లడానికి ఒక పాత్ర అంతే. కానీ ఏ ఒక్కరూ ఆయన కంటే గొప్పవారు లేరు, మీకంటే గొప్ప వాళ్ళము మేము ఎప్పటికీ కాము అని దేవుడు మాట్లాడుతున్నారు. అందుకనే నన్ను నిన్ను సరి చేయడానికి దేవుడు చిన్న అవకాశం ఇచ్చారు. మరి సరి చేసుకుందామా నా తల్లి? సరి చేసుకుందామంటే చిన్న ప్రార్థన. ప్రభు మమ్మల్ని దర్శించు, మాతో మీరుండి ఈ వాక్యం మా హృదయంలో వెలిగింపచేసి మారు మనసు మాకు దయచేయమని యేసున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.